ఒక తులసి మొక్క కానీ, రావి చెట్టు కానీ, మారేడు చెట్టు కానీ, ఉసిరి చెట్టు దగ్గర ఒక దీపారాధన చేసిన మూడు కోట్ల దేవతల నుండి ముప్పై మూడు కోట్ల దేవతలు అందరికీ అది అందుతుంది. మరి ఇక్కడ సమస్తమైన గణాలన్నీ కూడా మహాకైలాసం ఎలా ఉండి వారి వారి వృత్తులు వారు చేసుకుంటూ పరమేశ్వరుడు ఆట కోసం కలిసిమెలిసి ఎలా ఉన్నారో, ధర్మ సంస్థాపనార్థం కోసం ఒక వ్యక్తి శక్తిగా మారి జన సైన్యాన్ని తయారు చేసుకుంటూ సమాజాన్ని ప్రశ్నిస్తూ సమాజానికి మార్గదర్శకం ఇవ్వటానికి సిద్ధపడినప్పుడు మీరందరూ కూడా మీ మీ కుల మత జాతి లింగ వర్ణ వర్గ వయోభేదాలకి స్వస్తి పలికి మా నాయకుడు మా లక్ష్యం అంటూ ఎప్పుడు మనం ప్రయాణం చేశామో, స్వామీజీ ముఖస్తుతి కోసం మాట్లాడరండి. నేను ఎప్పుడు మీ నాయకుని ఎప్పుడు కలవలా, నేను ముఖస్తుతి కోసం మాట్లాడట్లా. కానీ ఆయన కదలిక, ఆయన మాట, ఆ శరీరం యొక్క లాంగ్వేజ్, ఆయన పట్టుదల, ఆయన లక్ష్యం కాబోయే ఆంధ్ర రాష్ట్రానికి గొప్ప నాయకుడు ఒక వరంగా అమ్మవారు ప్రసాదించారని చెప్పి మనం భావించుకోవాలి. ఒక సమాజానికి ఒక హితం ఇచ్చే, సమాజానికి ఒక సంకేతాన్ని ఇచ్చే గొప్ప మార్గదర్శకంలో మీరందరూ ప్రయాణం చేయాలని ఈ విషయాన్ని చెప్పాను. ఇంకొక విషయం చూడండి, స్వామివారి మెడలో ఏముంటాయి? స్వామివారు నాగేంద్రుడు ఉంటారు. గణపతి వాహనం ఏదండి? మూషిక వాహనం. కుమారస్వామి వాహనము నెమలి వాహనం. అమ్మవారి వాహనము పులి లేక సింహ వాహనము. ఇవ స్వామివారి యొక్క వాహనము ఎద్దు, నందీశ్వరుడు. ఇవన్నీ కూడా ఒక చోట ఉంటే పరస్పరం ఏం చేసుకుంటాయి? కబలించుకుంటాయి, ఒకటొకడు చంపుకోవడానికి సిద్ధపడతాయి. కానీ పార్వతీ పరమేశ్వర స్థానంలో గప్చిప్పుగా వాటి పని వాడు చేసుకుంటున్నాయి. మీలో అనేక రకాల వర్ణాలు, వర్గాలు, భేదాలు ఉండవచ్చు. అవన్నీ పక్కన పెట్టి నాయకుడికి సపోర్ట్ చేయండి. వచ్చే వచ్చే ఎన్నికల్లో ఒక గొప్ప ఆంధ్ర రాష్ట్రాన్ని మనం చూసుకునే వాళ్ళం అవుతాం. సరే, ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందు నాకు ఈ ప్రాంగణంలోకి రాగానే నాకు లభించిన ఆనందం, ఆ శక్తివంతం స్థితిని నేను మీతో పంచుకోవాలని, మరి ఇక్కడ ఆ మాటలు మాట్లాడవచ్చో లేదో తెలియదు కానీ నేను మాత్రం మీతో పంచుకున్నాను చాలా ఆనందంగా. ఈ కంఠం నుంచి వచ్చిన శబ్దం, ఒక ఆలయం కట్టాలంటేనే మనం చాలా కష్టపడుతూ ఉంటాం గ్రామాల్లో. మరి ఇప్పటి వరకు నేను మూడు వందల ఎనభై మూడు ఆలయాలు ఆరు వందల పాతి కోట్లతో ప్రతిష్టలు అయిపోయి, నిర్మాణం చేసే ప్రతిష్ట మొత్తం అయిపోయినాయి. కోటి లింగాలు ప్రతిష్ఠ చేస్తున్నాం. అటువంటి కంఠం నుంచి ఒక శబ్దం వచ్చిందంటే మన ఆంధ్ర రాష్ట్రానికి దిశానిర్దేశం, ఒక గొప్ప మార్గదర్శకం ఇచ్చే గొప్ప వ్యవస్థ ప్రారంభమైంది. అది చక్కగా సమాజానికి హితం కలగజేస్తూనే సదుద్దేశంతో ఆ ఆనందమైన క్షణాలు మనకి అందుబాటులో ఉన్నాయి అని మీకు భరోసాన్ని, ధైర్యాన్ని, చక్కటి మార్గం ఇవ్వటం కోసం నేను ఈ విషయాన్ని ప్రస్తావించాను. ఒక రెండు మూడు విషయాలు చక్కగా మీకు చెప్పి ముగిస్తా.
ప్రప్రదంగా పార్వతీ అమ్మవారు అత్యంత శాంత స్వరూపురాలు. పార్వతీదేవి పార్వతీదేవిలా ఉంటే మహిషాసురుడు చచ్చిపోయాడా? ఆమె దుర్గ మారి అష్టభుజాలతో అష్ట ఆయుధాలు పట్టుకుంటే చనిపోయాడా? ఆమె దుర్గగా మారి అష్టభుజాలతో అష్ట ఆయుధాలు పట్టుకుంటే అక్కడ దుర్మార్గుడు నశించాడు. అలాగే నాయకుడి యొక్క చేతిలో మీరందరూ ఒక ఆయుధంగా మారితేనే కానీ అక్కడ వచ్చే జరిగే విపత్తులను మనం ఎదుర్కోవడానికి అవకాశం ఉండదు. ఇది చాలా అవసరం. ఈ రోజున సమాజంలో జరుగుతున్న విషయాలు మీ అందరికీ అవగాహన ఉన్నాయి. రాజకీయపరమైన విషయాలు, హిందూ ధర్మం మీద జరుగుతున్న విషయాలు. సనాతన భారత హైందవ ధర్మములో ఒక రాజకీయ నాయకుడు చాతుర్మాస దీక్ష చేసిన గొప్ప స్థితిమంతుడు ఎవరున్నారంటే అది మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ అని చెప్పి ఘంటాపదంగా మనం చెప్పుకోవచ్చు. ఢిల్లీ కేంద్రంలో ఒక ఋషి ఉన్నాడు, ఆంధ్రాలో ఇంకో ఋషి తయారవుతున్నాడు. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.